ओम अस्मिद दुर्भ्यो नमः विलास पल्लवित पालित सप्तलोकी लोके निर्वाह कोरे कितनेम कटक छलीला श्री रंगहण्य तल मंगल दीपरेका श्री रंगराज महिशीम శ్రేయమా శ్రీ మహాలక్ష్మి వందనం సిరుల తల్లికి వందనం ప్రియా భగవత్ బంధువులారా ఈరోజు శ్రావణ శుక్రవారం నుంచి అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క వైభవాన్ని మనకి లోకానికి అందించినటువంటి శ్రీ పరాశర భట్టర్ వారు వారు రచించినటువంటి శ్రీగుణ రత్న కోశము అనేటువంటి స్తోత్ర వైభవాన్ని మనం రోజు ఒక్కొక్క పాసురంగా అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం ముకుందమాలని ప్రపంచం అంతా ఆదరించింది శ్రీగుణరత్న రత్న కోసం కావాలి అని నాకు ఎంతో ఆత్మీయులైనటువంటి ఎంతో ఎన్నో వేల మంది అందులో విజయనగరం నుంచి శ్రీ సంపత్ స్వామివారొకరు అలాగే రాజమండ్రి నుంచి మా రామకృష్ణ వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో వాళ్ళ నుంచి ఈ కార్యక్రమం మొదలవుతాం ముందుగా మనం ఈ శ్రీగుణ రత్న రచించినటువంటి శ్రీ పరాశర భట్ట అనేటువంటి మహనీయుల యొక్క వృత్తాంతాన్ని యథావకాశం కొంచెం చెప్పుకుందాం శ్రీ పరాశర భట్టరు వారు భగవద్ రామానుజుల కాలంలో వేయించేసి ఉన్నటువంటి పండితు కూర తాజ్వాన్ అని మనం కూరేశ వైభవం చెప్పుకున్నామే ఆయన యొక్క కుమారుడు రామానుజుల సమకాలీకులు అవ్వడం కూరేశుల పుత్రులు అవ్వడం ఈ స్తోత్ర నిర్మాణంలో వారికి కలిగినటువంటి అద్భుతమైనటువంటి సేముషి పాండిత్య వైభవం ఇవన్నీ ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి ఇందులో తండ్రి వైరాగ్యానికి మారుపేరు కూరం అనే గ్రామానికి అధికారులై ఉండి సంపదలన్నీ దానం చేసేసి శ్రీరంగంలో భిక్షాటన చేసుకునేంత వైరాగ్య స్థితికి వచ్చారు వారు ఒకనాడు వాన మూలంగా భిక్షాటనం చేసుకునే అవకాశం కూడా కలగకపోతే ఆండాళ్ళమ్మవారు వారి ధర్మపత్ని రంగనాథుడిని ఉద్దేశించి స్వామి ఇవాళ ఈ భిక్షాటనకు వెళ్ళడానికి కూడా పాపం వీరికి అవకాశం లేకపోయిందే నీ ఆలయంలో ఇప్పుడే ఆరుగింపు పైనటువంటి మంగళధ్వనులు వినిపించాయ్యా అని అటువైపు తిరిగి దండం పెట్టుకున్నారట అంతే వెంటనే రంగనాథుడు ఉత్తమ నంబి అనేటువంటి అర్చకులను పిలిచి ఇప్పుడు ఆరుగింపు చేసినటువంటి అరవైన అనేటువంటి ప్రసాదాన్ని మీరు వెంటనే పూరేసులకి అందించి రండి అని పంపించారట అప్పటికప్పుడు మేళ తాళాలతోటి రంగనాథుడు ప్రసాదాన్ని తీసుకొని వచ్చేవారు కూరేశ్వర ఇంటికి వస్తే కూరేశ్వరు ఆశ్చర్యపోయారు ఎందుకు ఇలా జరిగింది అని భార్యను పిలిచి నువ్వేమనుకున్నావు అన్నారు ఆవిడ సిగ్గుపడుతూ ఇలా అనుకున్నాను స్వామి మీరు ఉపవాసంగా ఉన్నారు కదా అనే బాధతో అన్నాను అంది అయితే ఇది రంగనాథుని యొక్క అనుగ్రహంగా భావించి ఆ పాయసాన్ని ఆ ప్రసాదాన్ని కొంచెం నోటిలో వేసుకొని మిగిలినది రెండు ముద్దలుగా చేసి భార్యకి ఇచ్చారు ఆనాడు పుత్ర కామేష్ఠి జరిగిన తర్వాత పాయస ప్రసాదాన్ని స్వీకరించినటువంటి కౌసల్యాదులకి భగవంతుని యొక్క మూర్తి చతుర్విధ రూపంగా ఎలా భూమిపై అవతరించిందో అలాగ రంగనాథ ప్రసాద కారణంగా ఆండాళ్ళమ్మవారికి అవతరించినటువంటి సంతానము ఇద్దరు పూరేశులకి ఇద్దరు అబ్బాయిలు పుట్టారు వారికి ఏం పేరు పెట్టాలి అని భగవద్ రామానుజులు వచ్చి వారి శిష్యులైన ఎంబారిని పిలిచి ఆ పిల్లల్నిద్దరినీ తీసుకురండి ఇలాగా అన్నారు ఆయన వెళ్ళి ఆ పిల్లల్ని చూసి ఆ ముఖ వర్చస్సుకి ఎంతో ఆనందపడిపోయి ద్వయమంత్రాన్ని అనుసంధానం చేసుకుంటూ తీసుకువచ్చారు రామానుజులు వాళ్ళని చూడగానే ఎంబారే ఏమిటి ద్వయమంత్రం పరిమళిస్తున్నట్లుగా ఉంది వీళ్ళ దగ్గర అన్నారు ఎంతటి ఆ మంత్రము ఎందు భక్తో చూడండి విశ్వాసమో చూడండి ఆ ద్వయమంత్రాన్ని చదువుకుంటూ వారు వచ్చారు కాబట్టి వారికే ఈ బాలుల్ని శిష్యుల్ని చేయాలని ఆనాడే నిర్ణయించుకున్నారు భగవద్ రామానుజులు ఆ మహానుభావుల యొక్క కరుణా కటాక్షంతో పెరిగి పెద్దవారైనప్పుడు వీరికి పేర్లు పెట్టడంలో రామానుజుల వారు ఆనాడు యామనాచార్యుల వారి యొక్క మూడు వేళ్ళు మూసుకొని ఉంటే అందులో పరాశర మహర్షి విష్ణు పురాణాన్ని రచించినటువంటి పరాశర మహర్షి పేరు వ్యాస మహర్షి పేరు పెడతాను అన్నప్పుడు ఒక వేలు తెరుచుకుంది అని మనం చరిత్రలో ఆ వైభవం చెప్పుకున్నాం కదా ఆ ఉద్దేశంతో ఈ బాలుద్దరికీ కూడా శ్రీ పరాశర భట్టర్ వ్యాస భట్టర్ అనేటువంటి అద్భుతమైనటువంటి నామాలని నామకరణోత్సవం నాడు భగవద్ రామానుడు స్వయంగా చేశారు కూరేసలు ఈ పిల్లల్ని నేను ఎక్కడ పెంచగలను రంగనాథ స్వామి పువ్వులకి తీసుకువెళ్ళి అక్కడ పడుకోబెడితే సాక్షాత్తు శ్రీరంగనాయకి రంగనాథుడు ఆ ఆమోద స్తంభాల మధ్యలో ఒక ఉయ్యాలను ఏర్పాటు చేసి ఈ పిల్లల్ని స్వయంగా తామే ఊపుతూ పాలించారు అనేటువంటిది మనకి తెలిసినటువంటి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర అందులో స్వామికి ఆరగింపు చేయడానికి తీసుకొని వచ్చినటువంటి పొంగలిని ఈ పిల్లలిద్దరూ చెయ్యి పెట్టేశారు అని అప్పటినుంచి ఆ ప్రసాదానికి కుళందయ్యి పొంగల్ అని పేరు వచ్చి పొంగలి ఆరగింపు చేసిన తర్వాత ఆ పిల్లల్ని ఆ పొంగలి ఈనాటికి కూడా ఆ ప్రసాదాన్ని బట్టలు వంశీయులకి ఇవ్వడం అనేటువంటి ఒక సంప్రదాయం శ్రీరంగంలో వస్తుంది బాల్యంలోనే మహా మేధావి శ్రీ పరాశర భట్టర్ వారు విద్యాభ్యాసం తండ్రి అన్ని శాస్త్రాలు చెప్తూనే ఒక పండితుడిని కూడా ఏర్పాటు చేస్తే రోజు చెప్పినవే చెప్తున్నారు నాన్నగారు అనేవాళ్ళ అప్పుడు ఆయన పండితుల్ని పిలిచి సాందీపని దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ ఎలా నేర్చుకున్నాడో అలాగా నామమాత్రంగా మిమ్మల్ని గురువుగా పెట్టాం కానీ వీరికి బాల్యాత్ ప్రభుతి ఎంతో అద్భుతమైనటువంటి పాండిత్యం ఉంది కాబట్టి మీరు గురుత్వాన్ని పొందడం అదృష్టంగా భావించండి అని చెప్పారు అని చెప్తారు ఆయనకు వచ్చేటువంటి అనుమానాలు కూడా భట్టర్ వారికి చాలా విచిత్రంగా ఉండేవి సిరుమా మనిసర్ అనేటువంటి ఒక తెలువామపు పాసరాన్ని వింటూ నాన్నగారు ఒక చిన్న పిల్లాడు వేయవలసిన ప్రశ్న అయితే చూడండి నాన్నగారు మీరు చిన్న పెద్ద మనుషులను ఆరాధించాలంటున్నారు ఒకే మనిషి చిన్నగా ఒకే మనిషి అదే స్థితిలో పెద్దగా ఎలా ఉంటాడు అని అడిగితే దానికి అక్కడ ఉన్న ఒక భాగవతోత్తముని చూపించి వీరు చూడండి ఆకారంలో ఎంతో చిన్నవారు పాండిత్యంలో ఎంత పెద్దవారు అని వాళ్ళ నాన్నగారు చెప్పారు అని ఐదేళ్ల వయస్సు నుంచే అంతటి ప్రజ్ఞా పాటవాదన చాటినటువంటి మహానుభావులు ఈ భట్టర్ వారు ఒకసారి సర్వజ్ఞ భట్టర్ అనేటువంటి ఆయన రామానుజల మీదకు వాదానికి వస్తే ఇసుకలో ఆడుకుంటున్నటువంటి పరాశర భట్టరు ఒక గుప్పెడి ఇసుక తీసుకువెళ్ళి ఆ వచ్చిన ఆయన పళ్ళకి నాపి ఇదేమిటో చెప్పండి అన్నారు నాకెలా తెలుస్తుంది అన్నారు ఒక గుప్పెడి ఇసుక అని ఆ గుప్పటను తెరిచి ఇదే తెలియకపోతే మీరేం సర్వజ్ఞులండి అని అన్నారు అని చెప్తారు అంతటి ఆలోచన విధానము ఆయనదే అని రామానుజులే స్వయంగా భట్టర్ వారిని శ్రీ వైష్ణవశ్రీ పట్టాభిషేకం చేసి తమ శిష్యులందరినీ పిలిచి నా తర్వాత మీరు వీరిని నాలా భావించాలి అని ఒక అద్భుతమైనటువంటి సత్సంప్రదాయానికి ఆచార్యత్వానికి వరబడి చుట్టారు అంటే ఈయన ఎంత గొప్పవారో తెలుస్తుంది అటువంటి మహానుభావులు ఒకసారి వాళ్ళ నాన్నగారి శిష్యులు ఒకటి ఒక ఇల్లు కడుతూ ఉంటే రంగనాథస్వామికి ప్రాకారానికి ఆ ఇల్లు అడ్డు వస్తే అది పడగొట్టవద్దు అని చెప్పి చెప్పారట బట్టన్ కానీ ఆయన వినకపోతే నా మాట వినలేదు అనే బాధతోటి శ్రీరంగం వదిలి వెళ్ళిపోయారు తిరుక్కొట్టియూరు భట్టరు వారు కానీ అక్కడ రంగనాథుడిని విడిచి ఉండలేక అదే అప్పుడే రంగనాథ స్తోత్రాన్ని మనకి అందించారు సప్తప్రకార మధ్య సరసిముఖుల విమానే అనేటువంటి అత్యద్భుతమైనటువంటి స్తోత్రాన్ని మనకి అప్పుడే అందించారు ఆ రాజు పరమపదించిన తర్వాత మళ్ళీ శ్రీరంగానికి వెంచేసినప్పుడు ఆనందంతో ఆ శ్రీరంగనాథుడిని గురించి శ్రీరంగరాజ రాజ స్తవము అనేటువంటి అద్భుతమైన స్తోత్రం పూర్వ భాగం ఉత్తర భాగంగా అటు రంగనాథుడి మీద రంగనాథ స్తోత్రము ఇటు అమ్మ మీద శ్రీ గుణరత్న కోశము అనేటువంటి రెండు గ్రంథాలని వీరు ప్రత్యేకంగా వీరి ప్రతిపకి నికషవఫలాలు ఒరిపిడి రాళ్ళు అని అంటారనమాట అలాంటి గ్రంథాలని వీరు రచించారు అలాగే శిష్యులు ఆండాళ్ళ తల్లి గురించి మాకు ఏదైనా నిత్యం చదువుకునేలా ఒక శ్లోకం చెప్పండి అని అడిగితే నీలా తటి సుప్త ముద్బోధ్య కృష్ణం అనేటువంటి శ్లోకాన్ని కూడా బట్టరు వారు అనుగ్రహించారు అని చెప్తారు అలాగే రంగనాథుడు వీరు చదివితేనే కైసికి పురాణాన్ని శ్రవణం చేయడం అనేటువంటి సంప్రదాయం ఒకటి ఉండేదని అందువల్లే ఇప్పటికీ కూడా ఆ సంప్రదాయం భట్టరు వంశీకుల చేత కౌశికి పురాణ గాన మహాత్మ్యంగా శ్రీరంగంలో ఇప్పటికీ కూడా విరాజిల్లుతోంది అని చెప్తారు అందులో పెద్దవారు అవుతుంటే పిల్లలు వీరిని ఎలాగా ఏం చెయ్యాలి ఎలా పెళ్లి చేయాలి అని కూరేసులు రంగనాథుడి దగ్గరికి తీసుకువెళ్ళి అడిగితే అయ్యా వారు మా పుత్రులు కదా ఆ బాధ్యత మేము చూసుకోమా అని చెప్పి రంగనాథుడు ఆలోచించి ఫిరేనంబి గారి వంశస్థులలో ఒక చక్కటి కన్యకామణి ఉంది ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి అని వారికి కలలో కనిపించి చెప్తే వారిని తీసుకొని వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి వివాహం చేశారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు అంటే సాక్షాత్తు శ్రీరంగనాయకి శ్రీరంగనాథుడు తల్లిదండ్రులుగా పెంచినటువంటి మహద్భాగ్యాన్ని నోచుకున్నటువంటి వాళ్ళు ఈ భట్టరు సోదరుడు ఇద్దరు కూడా అందులో కూడా కూర పరమపదించినప్పుడు ఆ అన్ని కార్యక్రమాలు కూడా భగవద్ రామానుజుల దగ్గర ఉండి చేయించిన తర్వాత రామానుజులని రామానుజులు వాళ్ళిద్దరిని శ్రీరంగనాథుని ఆలయానికి తీసుకుని వెళ్ళి రంగేశ ఇదిగోనయ్యా నీ పుత్రులను నీకు అప్పగిస్తున్నాను వీరు సంరక్షణ భారం మొత్తం నువ్వే చూసుకోవాలి అని అంటే మీరేం పెట్టుకోకండి భగవద్ రామానుజ వీరు నా సంతానము భక్తరు వంశీయులు నా వాళ్ళు వీళ్ళకి సర్వకాల సర్వావస్థలలోనూ నేనే రక్షకుడిగా ఉంటాను అని శ్రీరంగనాథుడే తనకి వారిని పుత్రత్వాన్ని అంగీకరించి ఆదరించాడు అంటే అందుకే అందుకనే ఆయన గురించి మనం అద్భుతమైన శ్లోకాన్ని చదువుకుంటున్నాం దేవని శ్రీ పరాశర భట్టార్య పురోహిత శ్రీవత్సంకసు శ్రీమాన్ శ్రేయసే మే అస్తు భూయసే శ్రీ పరాశర భట్టార్య వారు పేరు పరాశర భట్ట ఆర్యులండి పెద్దలండి గొప్పవారండి వారు శ్రీరంగేశ పురోహితులండి ఎలాగాని అంటే కూలేసులు అముదనార్ నుంచి ఒక శ్రీరంగ ఆలయ నిర్వహణ బాధ్యతని చేపట్టారు పౌరోహిత్యం వహించారు పౌరోహిత్యం ప్రతిరోజు ఉదయ కాలంలో పంచాంగ శ్రవణం అంతా చేయవలసినటువంటి కర్తవ్యం భట్టర్ వంశీయులకి అలాగా పూరేసుల నుంచి స్వయంగా వచ్చింది దానినే భట్టర్ వారు కూడా అనుసరించారు కాబట్టి శ్రీరంగేశ పురోహిత శ్రీవత్స అంకసు శ్రీవత్సంకులోని కూరేసులకి పేరు ఉంది అని మనం వారి యొక్క చరిత్రలో చెప్పుకున్నాం వారి యొక్క కుమారులుగా పెరిగినటువంటి మహానుభావులు శ్రేయసే మే అస్తు భూయసే నా యొక్క ఒక వైభవం కొరకు నా యొక్క ఉన్నతి కొరకు నా యొక్క ఉజ్జీవనం కొరకు ఆ భట్టాలీలు వారి దివ్య మంగళాశాసనాలను నాకు అందించుగాక అనేటువంటి ఒక తనయని మనం నిత్యం కూడా పారాయణ చేసుకుంటూ ఉంటాం ఎంతటి సేముషి వైభవము అని అంటే విష్ణు సహస్ర నామానికి భగవద్గుణ దర్పణము అనేటువంటి అత్యద్భుతమైనటువంటి వ్యాఖ్యానాన్ని రచించినటువంటి మహానుభావులు శ్రీ పరాశర భట్టర్లు అసలు ఆ రంగనాథుని యొక్క పుత్రత్వాన్ని అంగీకరించడం ఆ రంగనాథుడే స్వయంగా తన కొడుకుగా స్వీకరించడం వల్లనే ఇవాటికి కూడా శ్రీరంగంలో ఒక విచిత్రమైన మర్యాద ఉంది బట్టరు వంశీయుల్లో ఎవరికి సంతానం కలిగినా కూడా రంగని యొక్క ఆలయంలో రంగని యొక్క ఖర్చులతో నుంచి పసిపిల్లవాడికి పెట్టేటువంటి ఆముదం అనండి లేక బాలింతరాలకి పెట్టేటువంటి కాయాన్ని తయారు చేసేటువంటి ఆ దివ్య పదార్థాలు అవండి అవన్నీ కూడా రంగనాథుడే స్వయంగా ఇప్పటికి కూడా బట్టరు వంశీయులకి పంపిస్తాడు వాళ్ళ అనేటువంటి ఒక దివ్యమైనటువంటి ఏర్పాటు చేశారు అంటే సాక్షాత్తు పెరుమాళ్ళ యొక్క పుత్రులుగా ఈ శ్రీ భట్టరు వారు ఎంతటి మహోన్నతమైనటువంటి స్థానాన్ని అలంకరించారో రామానుజుల తర్వాత వైష్ణవ సత్సంప్రదాయాన్ని నిలబెట్టడానికి ఎంతటి కృషి చేశారు అటువంటి మహానుభావులు తండ్రి మీద రచించినది రంగరాజ స్థవమైతే అమ్మ మీద రచించినది శ్రీ గుణ రత్న కోశం శ్రీ అంటే లక్ష్మీదేవి అది ఎలాగా ఆరు పేర్లు ఆవిడికి శ్రీ శబ్దంలో వచ్చాయో మనం చెప్పుకుంటూనే ఉన్నాము ఆవిడ యొక్క గుణాలన్నీ రత్నాలైతే ఆ రత్నాలన్నీ కోసము అన్నమాట ఒక భాండాగారం ఈ స్తోత్రము ఆవిడ గుణాలన్నీ ఒక పెట్టెలో రత్నాన్ని దాచినట్లుగా ఈ శ్రీ గుణ రత్న కోసంలో శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పురుషకార స్వరూపుణి యొక్క అమ్మ యొక్క ఆ కటాక్షాలు దానికి సంబంధించినటువంటి వైభవోపేతమైనటువంటి గుణాలన్నీ కూడా ఈ స్తోత్రంలో వర్ణింపబడడం వల్ల దీనికి శ్రీ గుణ రత్న కోసము అని పేరు పెట్టారు ఇంకో విశేషం ఏమిటంటే రత్న కోసం ఏడు అక్షరాలు అది ఈ నామానికి ఉన్నటువంటి ఏడు అక్షరాలని సప్త ప్రాకారాల మధ్య ఉండేటువంటి స్వామికి సమర్పించినటువంటి స్తోత్రంగా మనకి శ్రీపరాశర భట్టలు వారు అందించారు మహా అనర్ఘమైనటువంటి రత్నాలు వాటి విలువను కట్టడం సామాన్యులకు సాధ్యం కాదు కానీ అంతటి మహిమోపేతమైనటువంటి అమ్మ యొక్క కటాక్షం ఆనాడు మనం ముకుందమాలని చెప్పుకున్నాం స్వామి వైభవాన్ని భగవద్ రామానుజుల యొక్క వైభవాన్ని చెప్పుకున్నాం ఆచార్య వైభవాన్ని మరి మనకి జగన్మాత పురుషకార స్వరూపిణి అమ్మ శ్రీ మహాలక్ష్మి యొక్క వైభవాన్ని మనం చక్కగా యథాశక్తి అనుసంధానం చేసుకోవాలని పవిత్రమైనటువంటి ఈ శ్రావణ శుక్రవారం రోజున ఈరోజు మనం ఈ శ్రీగుణ రత్న కోశాన్ని ప్రారంభించుకుంటున్నాం యథావకాశం రోజు మనం ఒక్కొక్క శ్లోకాన్ని అనుసంధానం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం జై శ్రీమన్నారాయణ चिह्नपुत्रुलकु दासोहं श्रीरङ्गनायके लालित किशोरु श्रीरङ्गराड् पुरोहित दासोऽहं श्रीपराशरभट्टरु दासोऽहम् रङ्गराजस्तवमुणरत्नकोशमो नेत्रद्वयं मुमन संप्रदायुनको रङ्गराजस्तवमु गुणरत्नकोशमो नेत्रद्वयं मुमन सम्प्रदायं मुनकु पाण्डितेवैभवमु परभक् ము కవి కవిశేఖరులకు దాసోహం పాండితి వైభవము పరభక్తి శోభితము కవి కవిశేఖరులకు దాసోహం భట్టరులకు దాసోహం नवनवोन्मेषमौ प्रतिभने चाटु वैष्णवसम्प्रदाय स्फूर्तिदासोऽहम् <स्वाँगी> नवनवोन्मेषमौ प्रतिभने चाटु वैष्णवसम्प्रदायस् भूि दासोऽहं निरुपमान मे मेदु सूक्ति माधुर्यं श्रीरङ्गनायके श्रीपदाब्जभृङ्गरुपमानमे मेदु सूक्तिमाधुर्यं श्रीरङ्गनायके श्रीपदाब्जभृङ्ग श्री पर भट्टु दासोह श्री वत्सिपुत्रुकू दासोह श्रीरंगनायलाकिशोरुकू श्रीरंगरा पुरोत दासोहम दासोहम दासोह